Hello viewers, welcome to my channel Shruti Soni. ఇప్పటి వరకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే కనుక ప్లీజ్ do subscribe. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈ వీడియోలో నేనైతే ఫస్ట్ టైం నేను ఫిష్ ఫ్రై ఎలా చేశానో చూపించాలనుకుంటున్నాను. అంటే అందరికీ తెలియంది కాదు, లైక్ ఎలా చేస్తారో మీ అందరికీ తెలుసు, కానీ నేను ఎలా చేశానో చూపించాలనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో. సో ఫస్ట్ అయితే నేను ఫిషెస్ నాకు ఏ పీసెస్ అయితే ఫిష్ ఫ్రైకి యూస్ చేద్దాం అనుకుంటున్నానో ఆ పీసెస్ అన్ని నేను సపరేట్ చేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఒక 4-5 టైమ్స్ అయితే నేను నీట్గా వాష్ చేసుకున్నాను. దాని తర్వాత నాకు ఏ పీసెస్ కావాలో అవి ఒక బౌల్లో వేసుకొని దాంట్లో ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్, కొంచెం కారం కూడా వేసాను. యాక్చువల్లీ నేను ఎక్కువ స్పైసీగా తినను, అందుకని ఒక 1 స్పూన్ మాత్రమే వేసాను. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత కొంచెం గరం మసాలా వేసాను. ఈ గరం మసాలాలో ఏంటంటే నేను కొంచెం లవంగాలు, చెక్క, మిరియాలు, వాము. వాము వేస్తే కొంచెం ఆ ఫిష్ స్మెల్ అది రాకుండా కొంచెం మంచిగా స్మెల్ వస్తుందని వేసాను. దాంతోపాటు ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్డ్, జీరా పౌడర్, ధనియాల పౌడరు ఇది కూడా కొంచెం ఎక్స్ట్రానే వేసాను. వేసి ఇవన్నీ అలాగే కొంచెం నిమ్మరసం కూడా వేసాను. నిమ్మరసం కూడా వేసి వీటిని మంచిగా మ్యారినేట్ చేసుకొని ఒక 2 అవర్స్ అయితే నేను ఫ్రిడ్జ్లో ఉంచాను. ఆ మసాలా అంతా ముక్కలకి పట్టిన తర్వాత ఫ్రై చేస్తే బాగుంటుందని వేసాను. అలాగే నేను కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యం పిండి కూడా వేసాను. వేసి వీటిని అయితే ఇలా నీట్గా మ్యారినేట్ చేసుకొని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. సో 2 అవర్స్ తర్వాత దీన్ని నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి మళ్ళీ ఒకసారి మంచిగా మసాలా మొత్తం దానికి పట్టేలాగా చేసి ప్యాన్ పెట్టుకొని, అంటే ఇప్పుడు దోశలు చపాతీ చేసుకునే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఫస్ట్ అయితే కొంచెం పచ్చిమిర్చి స్లిట్స్ అంటే కొంచెం చీలికలుగా కట్ చేసుకొని ఆ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు అది కూడా ఆయిల్లో వేసి తర్వాత ఫిషెస్ ఇలా ఫ్రై చేశాను. సో వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇలా తిప్పి ఆ పక్కన ఉన్న ఆయిల్ కూడా మళ్ళీ దాని మీద వేసి అలా నీట్గా ఫిష్ని అయితే ఫ్రై చేశాను. సో అంటే మీ అందరికీ తెలియంది కాదు FishFry ఎలా చేస్తారనేది, బట్ నేను ఎలా చేశానో చూపించాలనుకున్నాను, అందుకే ఈ వీడియో. నేను చేసిన FishFry అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. And thank you for watching. In case నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే please like, share and subscribe. Thank you.